హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేస్తే కామెంట్లో మాట్లాడుకోవచ్చు కదా. ఇంకా ఇక్కడైతే కానీ ఇంకా పొద్దున్నే అనమాట, సండే రోజు అయితే. సండే అంటే కొంచెం లేజీ డే అనమాట. ఇంకా వీకెండ్ అంతా పొద్దున్నే లేస్తూ ఉంటాం కదా, టైం అంటూ లేదనమాట. ఒకరోజు 3:30కే లేయచ్చు, 4కి లేయచ్చు, 4:30కి లేయచ్చు. ఇంక అందుకోసం అయితే కొంచెం సండే రోజు అయితే లేట్ అయిపోయిందనమాట. మా కిచెన్లోకి అయితే కరెక్ట్గా 7 అయ్యేతలకే ఎండ ముఖానికి అయితే కొడతా ఉంటుంది, అసలు అట్లుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా లేస్తానే ఇంకా వాటర్ పెట్టుకొని ఫ్రెష్ అయ్యేసి వచ్చేసిన. మళ్ళీ అట్లా అంటే ఇంకా అట్లా పోతానే ఉంటుంది అనమాట. సండే రోజు కాబట్టి ఇంట్లో పిల్లలు ఉంటే ఇంకా పని అయితే ఇంకా అవ్వనే అవ్వదు. ఇంక అందుకని ఫస్ట్ ఇంకా ఫ్రెష్ అయ్యేసి అయితే ఇంకా వచ్చేస్తున్నా. ఇంకా పెసరట్టు వేద్దాం అనేసి పిండి అయితే తీసి పెట్టేసి పెసరట్లేకి వీళ్ళు ఏం అడిగారంటే చట్నీ వద్దుమా, చప్పగా వద్దు, కొంచెం ఏదైనా స్పైసీగా కొంచెం ట్యాంగీగా ఏదో వాళ్ళు చెప్తానే ఉన్నారు లిస్ట్ అయితే, అట్లా చేసి అన్నారు. నైటే చెప్పేస్తున్నారు పెసరట్టు అనే తలకి. ఇంక అందుకోసం అయితే ఇవి కొంచెం డిఫరెంట్గా, అంటే డిఫరెంట్ అనే కాదు, చాలామంది చేసుకుంటారు కదా, రెగ్యులర్గా కాకుండా ఎప్పుడైనా చేస్తాను నేనైతే ఇది. నేను ఫస్ట్ ఏంటంటే యూట్యూబ్ ఉన్నదని తెలిసిన తర్వాత ఫస్ట్ చూసిన వంట అనమాట. ఇస్మార్ట్ స్వప్న వంటల్లో ఏదో అక్క, పెద్దక్క, చాలా పాత యూట్యూబర్ అనమాట. దాంట్లో చూసాను అనమాట. ఫస్ట్ నాకు అసలు యూట్యూబ్ ఉన్నదని కూడా కాదు, కరెక్ట్గా 7 ఇయర్స్ అప్పుడు అనుకుంటా. అప్పుడైతే కానీ అంతకుముందు కూడా ఉండేది మామూలుగా స్మార్ట్ ఫోన్స్ అనేది ఉన్నాయి కదా, కానీ అప్పుడైతే తెలియదు ఇట్లా యూట్యూబ్ ఉంటుంది ఇట్లా అట్లా అనేసి. అప్పుడు ఏంటంటే మెయిల్స్ కూడా ఉన్నాయి కదా, మెయిల్స్ అట్లా ఇంకేదంటే ఇంకేదో చూసేవాళ్ళం అబ్బా, ఏదైనా ఫోన్లో కానీ సాంగ్స్ కానీ అట్లా చూసేవాళ్ళం. ఇట్లా యూట్యూబ్లో వంటలు చేస్తారనే అట్లయితే తెలియదు. నేనైతే అప్పుడు సాంగ్స్ FM radio పెట్టుకొని వింటా ఉండేదాన్ని ఎక్కువ ఫోన్లో. చిన్న ఫోన్ ఉన్నప్పుడు అయితే మామూలుగా పెద్ద ఫోన్ వస్తూ ఉన్నాయి కదా, కెమెరా ఫోన్స్ కూడా అప్పుడప్పుడే. అప్పుడు కూడా ఏంటంటే FM radio కానీ సాంగ్స్ అప్పుడు డౌన్లోడ్ చేసుకుంటా ఉన్నాం కదా, అట్లా వింటా అనేదాన్ని. ఫస్ట్ ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇట్లాంటివి వస్తాయనేసి అప్పుడే అయితే చూడ్డాను నేను. ఇంకా అప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలు పెళ్ళయింది, ఇంకా పాప మళ్ళీ వాడు వీళ్ళతోనే సరిపోయేది. మళ్ళీ స్కూల్కి తీసుకెళ్ళడం అప్పుడు కొత్త కదా, అంత ఫోన్ చూసే అంత లేదు. ఇప్పుడు అంత టైం అయితే అప్పుడు ఉండదు కదా, అందువల్ల అయితే ఇది చూసాను అనమాట అప్పుడైతే. కానీ అప్పటి నుంచి చూడడం అలవాటైంది ఒక 7 ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే. అప్పుడు అంటే నెట్ చాలా తక్కువ కదా వచ్చేది, 1 GB వేస్తే నాకు అప్పుడైతే 1 మంత్ వచ్చేదన్నమాట అసలు. ఇప్పుడైతే కానీ 1 GB ఒక 1 అవర్ కూడా రావట్లేదు, 1 అవర్ ఏడొచ్చది 1 GB అయినా అసలు. ఇంక వీడైతే నేను ఇల్లు తుడిచేసి అక్కడ బకెట్ పెట్టేసున్నా, దాంతో ఆడుకుంటా అన్నాడు. ఆశీ లేలా, ఆశీ లేసుంటే పర్లే, ఆశీ ఉంటే అంత ఏదో ఒకటి కొట్లాడుతా ఆటలాడుతూ ఉండేవాడు. నేను ఇక్కడ కూర్చొని ఇంకా వీడియో తీసిన అనేసి తీకానాడు. ఈరోజు ఇంత ఆడినాడు కదా అసలు. మళ్ళీ తర్వాత మండే ఏమైందని చెప్తా, అసలు మోకాళ్ళు పగిలిపోయినాయి అనమాట స్కూల్లో అయితే, బ్లడ్తో వచ్చిన 2 మోకాళ్ళు దోకపోయినాయి. ఎందుకనేసి నెక్స్ట్ చెప్తా, మళ్ళీ ఎంత చెప్తే బాగుండదు పాపం.
ఇంకా అంటే ఎందుకంటే వీళ్ళు ఇంకా బయటే వెళ్ళరబ్బా, ఇంట్లోనే సండే కానీ ఎప్పుడైనా సండే కానీ సాటర్డే కానీ మేము ఒకవేళ గ్రాసరీస్ తీసుకోవడానికి అట్లా బయట వెళ్తే ఏదైనా పని ఉండి బయట వెళ్తే వెళ్తారు, లేకపోతే ఇంట్లోనే ఉండి ఉండి వాళ్ళకి బోర్ కొడతా ఉంది. సర్లే అనేసి నేను స్నానానికి వెళ్తున్నాడు కదా అనేసి నేను వదిలేసిన, సరే ఆడుకోనిలే అనేసి. ఇంక ఈ లోపల వాడు స్నానం చేసి వచ్చేతలో దోశ అయితే వేస్తాను. ఆశని అడిగితే ఇంకా నేను తినేసి మళ్ళీ చేస్తానులేమ్మా లేట్గా కొంచెం అన్నది. ఇంకా అందుకోసం అయితే ఇంకా వేసి పెట్టేస్తా ఉన్నా. ఇద్దరికి అయితే వేసినా అంటే చాలా బాగుంటుంది. పచ్చడి అయితే చెప్తా ఉన్నా మర్చిపోయినా, ఇదైతే కానీ చాలా బాగుంది. టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డల అన్నీ వేసినాను కదా, ఒట్టిమిరపకాయలు, ఒక్కరో చింతపండు అన్నీ. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది. అన్నంలో కూడా బాగుంటుంది అనిపించింది, కానీ మాకైతే ఖాళీ అయిపోతుంది టిఫిన్స్లోకి. ఇంకా నేను రోజు ఏంటంటే కొంచెం రాగి గంజి అయ్యి తాగుతున్నాను కదా, ఇంక అందుకోసం అయితే ఇంకా రాగి గంజి కాంచి పెట్టినాను కదా, ఆశ ఎత్తుకొచ్చింది అనమాట. ఒక దోశ ఇద్దా తినేసి అనేసి. వద్దు మే అంటే తిడతా ఉన్నది, నువ్వు తింటే తిను లేకపోతే నాన్నకు చెప్తాను అనేసి అయితే ఏమో. ఇంకా సరే ఇప్పుడు నా టేస్ట్గా ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది నాకు కూడా, వాడికి పెడితే నువ్వు ఫస్ట్ నువ్వు తినేసి మేము తినేసినాము అని అంటా ఉన్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను ఇంకా తినేస్తా అన్న టెంప్ట్ అయిపోయినా కొంచెం. అయినా పెసరట్టు మంచిదే కదా, ఏం కాదులే. అయినా ఆశ చెప్తాను కొంచెం తగ్గినావులేమ్మా, మరీ అంతేం లేవు కానీ మరీ నువ్వు అంత డైట్ ఫాలో అవ్వద్దు, ఎప్పుడో అప్పుడప్పుడు తినాలిలే అనేసి అయితే పెసరట్టు అయితే తినేసున్నా ఒకటి ఏం కాదనేసి అయితే నాకే అనిపించాను కొంచెం ఒక్కరో ఒక 10% పర్లేదు తగ్గినాను అనిపిస్తూ ఉండదు. ఇంకా తర్వాత అయితే ఇవి అయిపోయినాక బట్టలు ఉన్నాయి కుట్టాల్సినటి బట్టలు ఆల్రెడీ మిషన్ మీద వేసేసి వచ్చినారు ఇద్దరు, ఏమేమి ఉన్నాయి అనేసి అయితే. ఇంకా ఇది కానీ మిషన్ కాడ పెట్టుకున్నామంటే 1 అవర్ తక్కువ అవనే అవ్వదు అనమాట. ఇది ఎందుకంటే మిషన్ మాకు ఇది మార్బల్స్ ఏంటంటే కింద టైల్స్, అవి టైల్స్ ఉంటాయి కదా, అవి జారిపోతూనే ఉంటుంది, చాలా నైస్గా ఉంటాయి. కొంచెం వాటర్ పడినా కూడా జారుతుంది. వాటర్ కాదు కానీ టక్కన ఏదన్నా మన కాలు కూడా ఒక్కోసారి చెమ్మకాలు ఉంటే స్లిప్ అయిపోతూ ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. అది మిషన్ అయితే జరిగిపోతూ ఉన్నది, మళ్ళీ నేను అది ముందుకు జరిగిపోను, నేను మళ్ళీ చేయి సర్దుకోను, మళ్ళీ మిషన్ లాక్కోను వెనక్కు, ఇదే సొంత అయిపోయింది అనమాట. ఎప్పటి నుంచి కుడదాం కుడదాం అనుకుంటున్నాను కానీ అవ్వనే అవ్వట్లే. మిషన్ లేనప్పుడైతే మా ఆయన అయితే సత్తాయిచ్చి టార్చర్ చేసేదాన్ని మా ఆయన నిజంగా నేను మిషన్ కావాలనేసి. ఇది వచ్చింటాంటి దాన్ని తుడుచుకొని సరిపోతా ఉన్నది అసలు. దుమ్ము పట్టు ఉంటుంది కదా ఎప్పుడైనా, దాన్ని తుడసను మళ్ళీ ఆడబెట్టను. వీళ్ళు ఏదన్నా పిల్లోళ్ళు కుట్టి మా నడినప్పుడు కొర్రే ఆడైనరా ప్లీజ్ రా మళ్ళీ కుట్టిస్తానులే అన్నీ ఒకేసారి అనేసి అయితే. లేనప్పుడే బెస్ట్, బయటికి వెళ్ళి ఏదైనా కొంచెం పోయినా టక్కన కుట్టి చేసుకోవచ్చు వాళ్ళం సాయంత్రం. ఇది వచ్చింటాంటి అంటే ఆడ గుట్ట పడతా ఉన్నా ఏదన్నా కొంచెం పోయినా డ్రెస్సులు ఏదైనా కొత్తవి తెచ్చుకున్నట్టు కూడా మూడో నాలుగో ఉన్నాయి అయితే ఈ చూడీదార్స్ అయితే. ఇంకా కనీసం ఈ పై కుట్లు వేసుకోలేక కూడా వేసుకునేదానికి కూడా లే, అట్లా వేసేసుకున్నామంటే మళ్ళీ వేసుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది అనేసి అట్లే పెట్టున్నా. మా ఆయన ఇంకా నన్ను ఎంత టార్చర్ చేసినావు అసలు, కానీ కుట్టి ఏదో ఒకటి కుట్టి అనేసి నేను కుట్టిస్తా కదా వెయిట్ చేయి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే సిజర్ లేదు కదా అందుకే కుట్టట్లే అనేసి అయితే. మిషన్ తీసుకున్నప్పుడు సిజర్ తీసుకున్నంటే మా ఆయన నేను ఆ రేట్ ఎక్కువగానే వదిలే మళ్ళీ తీసుకుందామని చెప్పిన, మళ్ళీ మళ్ళీ 1 ఇయర్ అవుతుంది మిషన్ తీసుకొని కూడా ఇంకా సిజర్ అయితే తీసుకోలే. ఇంకా అయితే అసలు సిజర్ తెచ్చినాక ఇంకా నాకు ఇంకా మళ్ళీ నన్ను తిట్టడం స్టార్ట్ చేసి, ఇన్ని రోజులు ఏంటంటే సిజర్ లేదు అది ఇది చెప్తా ఉన్నా. ఇంకా సర్లే అనేసి ఇంకా వేస్తాను పోయి మళ్ళీ బియ్యం అయితే నానబెట్టేస్తున్నా వంటకైతే.
ఇంకా వంట అయితే చేసేయాలి, ఇంట్లో ఉన్నారు కదా. వీడికి యూనిఫామ్ అయితే ఏదో కొంచెం లాంగ్గా ఉందంట. యూనిఫామ్ పడదురా దీంట్లో అంటే బలవంతంగా కుట్టించిన నా దగ్గర అయితే. ఇంకా మళ్ళీ వేసుకొని చూస్తా ఉన్నాడు, అది షార్ట్గా ఉందా ఎట్లున్నది అనేసి మళ్ళీ ఇప్పి కుట్టించేదానికైతే. కానీ వర్షాలు పడతా ఉన్నాయి కదా, లైట్గా పడతా ఉన్నాయి, ఎక్కువ ఏం కాదు కానీ వర్షం పడతా ఉన్నా కూడా ఎందుకు ఉబ్బు పెడతా ఉన్నట్టున్నది సడన్గా ఏమో మరి. అసలు ఒక్కోసారి చల్లగా ఉంది కానీ మబ్బేసుకో ఉన్నది, ఎండ వస్తూ ఉన్నది. ఏం విచిత్రమైన వాతావరణమో తెలియదు. కానీ జ్వరాలు అయితే ఎక్కడ పట్టినా హాస్పిటల్లో ఫుల్ అయిపోయినారబ్బా. కొంచెం కేర్ఫుల్గా వేడి నీళ్ళు తాగడం, కొంచెం దోమలు కుట్టుకున్నా ఏమన్నా నెట్ లాంటివి వేసుకోవడం అది బెస్ట్. అయితే వచ్చిన తర్వాత బాధపడ్డం కన్నా మనకన్నా అయితే పర్వాలే, పిల్లలకి వచ్చిందంటే వాళ్ళ బాధ మనం పడలేము. వాళ్ళ తినరు, వామిటింగ్స్ ఇది అది అంత మా వాళ్ళకి కాదు బాధ, మనకు ఎక్కువ నరకం అయిపోతుంది ఇంకా అసలు. ఇంకా అయిపోయింది. ఇంకా ఆశ ఏంటంటే ఇంకా రామ్మ కుట్టించాలి, ఎంతసేపు కుడతా ఉంటాం అనేసి. ఇది తొక్కకి ఏంటంటే టైట్ అయిపోతుంది అనమాట మిషన్, ఎక్కువ కుట్టట్లే కదా నేను, అందుకోసం మళ్ళీ ఆయిల్ వేసి అయితే వచ్చిన. ఇంకా ఇలా రసం అయిపోయింది, రసం చేసేసిన. రసం చేసి ఇంకా అన్నానికి అయితే పెట్టేస్తున్నా. ఇంకొక పక్క అయితే చికెన్ తెచ్చున్నాడు ముందు రోజు, అంటే నైటే తెచ్చి చేస్తున్నాడు. ఇంక ఇదైతే వీళ్ళు పులుసు వద్దులే, మా సంగటి అయితే పులుసు చేసుకోండు, రసం చేసేసి కొంచెం ఫ్రై లాగా చేసిచ్చేసి గ్రేవీ అంతా ఏం లేకున్నాను అని అన్నారు. అయితే ఇంక అందుకే సింపుల్గా మసాలా అయితే ఏమి ఇలా టమోటా ఎర్రగడ్డ మాత్రమే, ఒక టమోటా మటుకు వేసిన, ఒక 2 ఎర్రగడ్డలు వేసేసి ఇంకా చేసేసినామంటే ఇంకా సరిపోతుంది. ఎక్కువ మసాలా వేసినా కూడా అంత రసం లేక బాగుండదు కదా, కొంచెం రసం అయ్యి వేసుకుంది అంటారు. ఇది అయితే గుండెకాయ, మేమైతే గుండెకాయ అంటాము, ఇంకెళ్ళి ఏమంటారో తెలియదు. చిన్నప్పుడు మా నాన్న ఇంట్లో కోడిని కోస్తే బయట తెచ్చుకోవడం మాకు తెలియదు, చాలా రేరు చిన్నప్పుడు అసలు తెలియదు, కోళ్ళు ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇంట్లోనే కోసుకుంటాం అనేది. అది గుండెకాయ అయితే ఉప్పు వేసి చల్లించేది, పొయ్యి నిప్పుల మీద కమ్మితో కాల్చిస్తే మేము ముగ్గురం అయితే కొట్లాడుకునే వాళ్ళం, నాకు కావాలి నాకు కావాలనేసి. ఇప్పుడు వీళ్ళకి ఇస్తే అసలు తిన్నే తినరు, మా ఆయన ఇంకా తింటాడు కానీ వీళ్ళైతే పిల్లోళ్ళు ఏందో అసలు తినరు విచిత్రంగా గుండెకాయ ఇస్తే. మేమైతే కాల్చుకుందంటే చీచీ అని అంటారు, మళ్ళీ కాల్చిస్తాను రా అంటే మరి దీంట్లో కన్నా వేసుకుంటా అంటే ఇంకా అసలు ఆహా అంటారు. ఇంకా ఆల్మోస్ట్ నీళ్ళు అయితే ఇంకా అసలు వేయలేదు, ఆ నీళ్ళతో అనేది ఉడికిపోయింది. కొంచెం ధనియాలు మిరియాలు ఇంకా మిక్సీలో వేసేసి తెల్లగడ్డ వేసేసి ఆ పొడి వేసేసిన, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇంకా కొంచెం కూరతో తినేసి కొంచెం రసంతో కానీ తినేసినారంటే టేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఇంకా వాళ్ళకైతే. కానీ ఇంక పెట్టేస్తా ఉన్నా వాళ్ళకి ఎవరికి నచ్చింది ఫస్ట్ ఎవరు కావాలంటే ఇంక వాళ్ళకి పెట్టేసినా అంటే వాళ్ళు పట్టుకొని తింటూ ఉంటారు అబ్బా. ఇంకా చికెన్ కర్రీ కాబట్టి ఇంక ఈరోజు ఏం సొట్టలు పెట్టరనమాట, నాకు అదొద్దు ఇదొద్దు నంచుకోవడానికి కావాలి అని చెప్పరు. ఇంకా పెరుగు కూడా ఉన్నది కొంచెం అయితే, ఇంకా పెరుగు ఉంది, పెరుగేనా ఇది అనుకుంటా, పెరుగా ఏదో మరి పెరుగు కాదు పచ్చడి పొద్దున్నే చేసి పెట్టినాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. నేను అన్నంలో తిందామనేసి పక్కన పెట్టినా ఎట్లుంటుందో అనేసి అయితే ఇంక వాళ్ళకైతే పెట్టేసి నేను వెళ్ళి కూరగాయలు ఇంకా సండేకి మండే నుంచి స్కూల్ ఉంటుంది కదా, ఇంక అందుకోసం అయితే ఇంకా కూరగాయలకైతే పోయేస్తున్నా. అంటే తినేసి వెళ్ళినానంటే ఇంకా నడచలేను అనమాట, అందుకోసం అయితే ఇంకా కూరగాయలు అయితే తీసుకోవడానికి అయితే వచ్చిన. కొత్తిమీర రేట్ ఎక్కువగా ఉన్నదబ్బా, ఎప్పుడు తక్కువగా ఉంటుంది. ఇంకా ఆయిల్ ప్యాకెట్, ఇంకా తర్వాత ఎర్రగడ్డలు నాకేనా అనిపిస్తుంది. వారానికి నేనైతే ఒక 3 కేజీస్ అట్లా అయిపోతూ ఉంటాయి నాకైతే. నేను ఎక్కువ ఎర్రగడ్డలు ప్రతి దాంట్లో ఎర్రగడ్డలు వేస్తానంట. రసంలో అయితే వేయం కానీ పచ్చళ్ళకి కానీ, ఇంకా చట్నీలు చేసినా, కారం చేసినా, పులుసు చేసినా, పులగూర చేసినా, సాంబార్ చేసినా, ఇంక అన్నిట్లో ఎర్రగడ్డలు వేయాల్సిందే కదా. నేను ఒక గడ్డ వేసాక 2 గడ్డలు వేసేస్తా ఎర్రగడ్డ. ఎందుకో మరి ఎర్రగడ్డ కానీ తెల్లగడ్డ కానీ ఎక్కువ వాడుతూ ఉంటాయి. ఈ ఉల్లగడ్డలు వాడను కానీ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి 1 కేజీ, మళ్ళీ తెచ్చిన నేను మర్చిపోయేసి. ఇంకా తర్వాత క్యాప్సికమ్, నాకెందుకో క్యాప్సికమ్తో ఏ కర్రీ చేసినా ఎట్లా చేసినా బాగుంటుంది అనిపిస్తుంది. ఈ పిల్లోళ్ళు ఎందుకో క్యాప్సికమే తినరు, ఎట్లా చేసి తినిపియాలో ఏమో మరి. ఇంకా దొండకాయలు ఫ్రైకి కొంచెం ఫ్రై చేసి కొంచెం పచ్చడి చేసడానికి ఎంత పొడుగున్నా ఈ దొండకాయలు అయితే మిరపకాయల మాదిరి ఉన్నాయి పొడుగు పొడుగ్గా అయితే కానీ ఇంకా బాగుంటాయి. కానీ ఇవి నాటుకాయలు కాదు, హైబ్రిడ్ కాయలు. నాటుకాయలు ఇంత పొడుగ్గా రావు, లావుగా వస్తాయి కానీ ఇంత పొడుగు రావు నాటుకాయలు అయితే కానీ. అంటే ఊర్లో మా అమ్మకి చెట్టు ఉన్నది కదా అందుకనే చెప్తాను. ఊర్లో బెండకాయలు ఎప్పుడు కూరగాయలకు పోయినా మా ఆయన అయితే ఏం కూరగాయలు అడుగుతాడు. ఇంకా బెండకాయలు, వంకాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, ఇంకేదన్నా కూరగాయలు అంటే ఇంకేందో చెప్పు తల్లి అనేసి. ఇంకా నేను పోయినా అయ్యేది అచ్చ ఇంకేముంటాయి. ఇంకా పచ్చిమిరకాయలు, కానీ పచ్చిమిరకాయలు కారమే ఉండవు. అరకిలో తెచ్చినా అవి తెచ్చినా వేస్ట్ అయ్యి. ఇంకా పన్నీరు, ఇంకా పోయినప్పుడల్లా పన్నీర్ అయితే కంపల్సరీ. పోయినప్పుడు అంటే వారానికి ఒకసారి పెడతాను, వారానికి ఒకసారి తను, 2 వారాలకు ఒకసారి, నెలలో 2 రోజులు 2 సార్లు అయితే పన్నీర్ అయితే కంపల్సరీ చేస్తాను. 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి. వీళ్ళు ఎట్లా పాలు తాగరు కాబట్టి ఇంకా అది కావాలనేసి అయితే చేస్తా. ఇంకా తర్వాత ఇంకా అవన్నీ ఎత్తిపెట్టేసి అయితే ఇంకా తినేసి పోయి పడుకునేసిన. అసలు తల అయితే ఎందుకో చిన్న తలనొప్పి లేదు అసలు. మా ఆయన గుడ్డ కట్టుకొనే ఉంటావు కదా, తల పోసుకుంటానే ఆరుకుందామని లేదు, ఇంకా ఆ పని ఈ పని చేసుకుంటా ముడేసుకుంటావు అందువల్ల కానిలే అనేసి అయితే. ఇంకా మా ఆయన టీ పెట్టుకుంటా అంటే టీ వద్దు వేడి నీళ్ళు తాగు అన్నారు. ఇంక అందుకోసం అట్లే మా ఆయనకి ఇంకా ఆ వేడి నీళ్ళలోనే గ్రీన్ టీ అయితే ఇంక పెట్టేసిన, కొంచెం సగం తాగేసి పర్లేదు అనేసి. నాకు ఎందుకో తాగాలనిపించట్లే. ఇంకా మా వాళ్ళు అరుస్తా ఉన్నారు, మా ఏమైనా స్నాక్స్ చేస్తావా ప్లీజ్ మా చేసి అనేసి అయితే. ఇంకా సర్లే ఏమన్నా చేసిద్దాము అనుకుంటా ఉన్నా, టైం ఉంటే చేయిస్తా, ఓపిక ఉన్నదంటే చేసిద్దాము, లేదంటే వద్దనుకున్నా. మా ఆయన చెప్తే ఏమన్నా చేశానంటే వద్దులే ఏమి స్నాక్స్ అంత ఏం వద్దులే, వాడు కావాలని వాడు ఏడిస్తే నేను కిందికి తీసుకెళ్ళి ఏదన్నా తీసిస్తానులే వద్దులే అని అన్నారనమాట. ఇంకా సర్లే ఒక పని తప్పిపోయింది స్వామి. మౌనిక సిస్టర్ అయితే ఎంతో ప్రేమగా అడిగారనమాట, మన షార్ట్ పెట్టుంటే లాంగ్ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. Thank you so much sister, మీలాంటి వాళ్ళు ఒక్కరున్నా చాలు నాకైతే అసలు నిజంగా. ఇంకా చాలా రోజులు అయిందన్నమాట వ్లాగ్ పెట్టి, నాకే వ్యూస్ రావట్లే ఏం రావట్లే, ఎందుకు ఇంత కష్టపడి చేయడం అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. మీలాంటి వాళ్ళు కొంచెం మోటివేషను. ఇంతసేపు చూసినారంటే thank you friends. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్.